హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్లో కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకి Car పార్కింగు, లిఫ్ట్ సౌకర్యంతో అందమైన ఎక్సలెంట్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగే. సో ఇది అపార్ట్మెంట్ ఫ్లాట్ కాబట్టి దీనికి ప్లాన్ అప్రూవల్ కూడా ఉందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. సో ఇది ఎంట్రన్స్ హాలు, పైన పిఓపి సీలింగ్ చేస్తుంది, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. So Vijayawada main bus stand నుంచి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి విజయవాడ కార్పొరేషన్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా, ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. సో లో బడ్జెట్లో సేల్కి వచ్చిన అందమైన ఫ్లాటు. ఓనర్ గారు కొంచెం డబ్బులు అవసరం కాబట్టి అర్జెంట్ సేల్గా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారు. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. చాలా పెద్దగా వచ్చాయండి. సో ఇక్కడ ఇదంతా కూడా హాల్ని డైనింగ్ని పార్టీషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇది బెడ్రూమ్ అండి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవు, సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా ఉన్నాయండి. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, సీలింగ్ వర్క్ చేసి ఉంది, ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. విండోస్ కూడా వుడ్ విండోస్ ఇచ్చారండి. సో ఇది మాస్టర్ బెడ్రూము. ఇందులో సిక్స్ బై సిక్స్ బెడ్స్ రెండు వేసుకోవచ్చు, అంత పెద్దగా వచ్చిందండి. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో యూపీవీసీ డోర్ ఇచ్చారు, లోపల వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్లో ఐరన్ బీరువాకి పాయింట్ కూడా ఇచ్చారు. సో లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అనమాట. సో డాక్యుమెంట్ పరంగా ఇది ఎస్ఎఫ్టీ అనేది చూసుకుంటే కనుక లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో సుమారుగా ప్లింత్ ఏరియా అనేది నైన్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుంది. Car పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ముప్పై తొమ్మిది గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా. సో ఇది మనకి బాత్రూమ్ అనమాట, అటాచ్డ్ బాత్రూము. దీంట్లో పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. దీంట్లో వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. సో ఫ్లాట్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు కాబట్టి మీరు యాస్టీస్గా ఉన్నది ఉన్నట్టుగా తీసుకోవచ్చు. కబోర్డ్స్ కావాలంటే చేయించుకోవచ్చు అండి. ఇది వంటగది, గ్యాస్ కట్ గ్రానైట్, పైన అటకుంది. సో షింక్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇదనమాట మన వంటగది స్పేసు. చాలా పెద్దగా వచ్చిందండి. సో డాక్యుమెంట్ పరంగా కాబట్టి మనకి వాల్యుయేషన్ కోసం అని చెప్పి తక్కువ రాయించారండి. ఫిజికల్గా కౌంట్ చేస్తే ఎస్ఎఫ్టీ అనేది ఎక్కువే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ సింగ్నగర్ దగ్గర ఉండే ప్రకాష్ నగర్ పక్కన రాజీవ్ నగర్ దగ్గర ఉండే ఉడా కాలనీ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఉడా కాలనీ పక్కన ఉండే మనకి రాజీవ్ నగర్ ఇవన్నీ కూడా మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. సింగ్నగర్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటాయి ఇవన్నీ కూడా. సో ఇది మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇండియన్ బేస్ని ఇచ్చారు.
సో ఈ ఫ్లాట్ ముప్పై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి ప్లాన్ అప్రూవల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి దీనికి బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. ఇది రీసేల్ ఫ్లాటేనండి, న్యూ ఫ్లాట్ ఏం కాదు. సో మనకి ఇది పడమర ఫేసింగ్లో ఉండే ఫ్లాటు, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. అపార్ట్మెంట్ కాబట్టి అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా commercial, semi commercial, rental properties, independent houses, ఈ విధంగా హై బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్, రాజధాని విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.